ఆర్ఎఫ్సిఎల్ పనిచేస్తున్నటువంటి కార్మికులు, అన్ని రంగాల నుండి కార్మికులు, హెచ్కే డిస్పాచ్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, మెకానికల్ కానీ, అన్ని కార్మికులు, లూబ్రికేషన్ కానీ, ప్రతి ఒక్క కార్మికులు మరియు సూపర్వైజర్ వారికి, వారి స్టాఫ్ కూడా అందరికి కూడా నమస్కరించి చెప్తున్నాం. వాళ్ళందరికీ కూడా ఇవాళ ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం ఆర్ఎల్సి దగ్గర చర్చలకు రావాల్సి ఉండే, కానీ చట్టాలు అన్నింటినీ తీసి ఇవాళ ప్రిలిమినరీ అబ్జెక్షన్ అని చెప్పి మెయిల్ పెట్టి లెటర్ పంపి కార్మికులకు మాకు సంబంధమే లేదు, కార్మికులు కాంట్రాక్టర్ మాకు సంబంధం అని చెప్పి తన మోసపూరితమైనటువంటి వైఖరిని, తన సిగ్గులేని నియంకుశ నిరంతర ధోరణి ఇలా కురిపించింది. కార్మికునికి కంపెనీకి సంబంధం లేదా? కార్మికుడు కష్టపడింది ఐదు వందల కోట్ల రూపాయల లాభాలు వచ్చినాయని ఎట్లా చెప్పుకుంటా ఉన్నారు సిగ్గు లేకుండా? నేను మేనేజ్మెంట్ ని చెంపపెట్టుగా మేనేజ్మెంట్ కి మేము గుణపాఠం నేర్పించాలనుకుంటున్నాం. ఇలా కార్మికుని హక్కు అయినటువంటి సమ్మెను, టోకెన్ సమ్మెకు పిలిపిస్తున్నాం ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ తరపున. కార్మికులకు చెప్తున్నాం, సూపర్వైజర్లకు చెప్తున్నాం, రేపటి రోజున రోజు రోజు మరింత క్షీణించిపోతా ఉన్నది. ఇండస్ట్రియల్ రిలేషన్స్ మెయింటైన్ చేసేటువంటి సందర్భం లేదు. మంచి ఐఆర్ మెయింటైన్ చేయాలి అని కార్మికుల తరపున మేనేజ్మెంట్ కి యూనియన్ తరపున విన్నవించి వితౌట్ ఎనీ అబ్స్టాకిల్ మేము ప్రొడక్షన్ బంద్ చేయమని చెప్పి మేము గద పట్టుకొని మేనేజ్మెంట్ రిక్వెస్ట్ చేసి చిన్న చిన్న జీతాలు పెంచండి, మీ ఆస్తులు అడుగుతలేమని ప్రెస్ మీట్లు పెట్టి లబ్బలిబ్బ మొత్తుకున్నా కానీ మేనేజ్మెంట్ సిగ్గు లేకుండా పోయింది. మేనేజ్మెంట్ చిత్తశుద్ధి ఉంటే కార్మికుడు చేసినటువంటి పనిని ఇలా మాదని చెప్పుకొని మా వల్ల ప్రొడక్షన్ వస్తుంది, మా వల్ల లాభాలు వస్తాయని చెప్పుకుంటారు. మీకు సిగ్గు అనిపిస్తలేదా? కార్మికుని పొట్ట మీద కొడతా ఉన్నారు. మీ చదువులు, మీ తెలివిలు దీనికేనా? పెద్ద పెద్ద ఉద్యోగాలు, లక్షల రూపాయల జీతాలు కార్మికుని జావగొట్టడానికా? కార్మికునికి ఆత్మగౌరవం ఉన్నటువంటి కార్మికుడా, నువ్వు రేపటి రోజున టోకెన్ సమ్మెను విజయవంతం చేయి. నీ సమ్మెను విజయవంతం చేసి నీ హక్కు గురించి కొట్లాడు. నీకును మేనేజ్మెంట్కి ఏం సంబంధం లేదంటాడు. మరి నీకేం సంబంధం ఉన్నదో మేనేజ్మెంట్ ఎట్లా నువ్వు గడగడలు నడిపిస్తావో రేపు నిరూపించు. మేము మేనేజ్మెంట్కు తెలియజేస్తా ఉన్నాం, రేపు ఒక్కరోజు సమ్మెతో నువ్వు ఇట్లా దిగి రాకపోతే ఎల్లుండి పద్దెనిమిది తారీఖు రూపు కన్సలేషన్ డేట్ ఇచ్చిండు, ఆ లోపల నువ్వు కార్మికుల సమస్యకి ఇట్లా పరిష్కారం చేయకపోతే నిరవధికమైనటువంటి సమ్మె చేస్తాము, నిరవధికమైనటువంటి ఆమరణ దీక్ష కూర్చుంటాం కార్మికులందరితోటి. రేపు ఉదయం ఆరు గంటల నుంచి కార్మికులందరూ కూడా టోకెన్ సమ్మెకు మీరు రండి. రాత్రిపూట ఇలా ఓటీల నుంచి ఆపుతా ఉంటారు. ఇలా రాత్రి నైట్ షిఫ్ట్ కూడా ఎవరు పోకండి, నైట్ షిఫ్ట్ నుంచి కూడా ఓటీలు ఏవైతే మీరు బయటికి రండి. కార్మికులందరూ కూడా గమనించండి. కార్మికుల గురించి కొట్లాడుతున్నాం, ఇది వేరేటోళ్ళ ఎవరి గురించి కాదు. ఇలా సూపర్వైజర్లు కూడా దీనికి సహకరించాలి. అందరూ రేపు పొద్దున ఆరు గంటల నుంచి పనికి బంద్ చేయండి, గేట్ కాడికి రండి, మేము కూడా గేట్ కాడికి వస్తాం, గేట్ కాడ కూర్చుందాం. ఇలా ఫోన్ చేస్తా ఉంటారు ఆఫీసర్లు, డ్యూటీకి రండి అని. ఇన్ని రోజులు ఎప్పుడు ఫోన్ చేయలేదే, జీతాల గురించి మాట్లాడలేదే. ఇలా కడుపు గాలి రోడ్డు మీదకి వస్తా అంటే ఫోన్ చేయమనంటావు, ఎట్లా ఫోన్ చేసి నువ్వు డ్యూటీకి ఎట్లా రమ్మంటావు? సిగ్గులేని అధికారులు ఎవరంటే నీకు లక్ష లక్షల రూపాయలు జీతం వస్తుంది, నీ భార్య పిల్లలతో సుఖంగా ఉంటాను, ఏసీలలో ఉంటాను, నీకు మానం లేదు, సిగ్గు లేదు, డ్యూటీకి రమ్మని ఎట్లా అంటావు? నీకు చెప్పు దెబ్బల పాలయ్యేది ఉంటది. ఆ ఒక్క అధికారి చెప్తాను, వాడెవడో సాహా అట, సాహా నీకు చెప్తా ఉన్నా గుర్తుపెట్టుకో, నా పేరు అంబటి నరేష్, డిఫీటెడ్ ఎమ్మెల్యే, నీ ఈ పని సాపేసే రోజు కూడా వస్తుందని చెప్తున్నాం. చట్టబద్ధంగా జరిగేటువంటి సమ్మెకు చట్టబద్ధంగా జరిగేటువంటి సమ్మెకు ఎవరు అడ్డం వచ్చినా రానున్న రోజులలో కోర్టు కేసు కొంచెం అధికారులు గుంజినాం.
రేపటి రోజున చట్టబద్ధ సమ్మెను ఫెయిల్ చేయాలని ఎవరైనా చూస్తే మాత్రం తగిన గుణపాఠం చెప్తామని చెప్పి ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ తరపున మేము హెచ్చరిస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం.